నువ్వు ఇంకా నింపుతా ఉంటా అంటే నీ ఈక్వేషన్ ఇది పొలిటికల్ నీ ప ఏదైతే ఉందో నీ జాగీర్ కాదు, కాంగ్రెస్ పార్టీ జాగీర్ కాదు, ఇది రాజ్యాంగబద్ధమైన పరిపాలన కాబట్టి నువ్వు టైంకు నింపాలి, టైంకి నింపి పరిపాలన టైంకి చేయాలి, ప్రజలకు ఫలాలు అందజేయాలి, పరిపాలన ఏ రకంగా సాగుతుందని చూడాలి కదా.
హ్మ్. హ్మ్.
అట్లా ఫెయిల్ అయిపోయారు. భూభారతి రాగానే వన్ మంత్లా ధరణి ధరణిని వన్ మంత్లోనే చేస్తామని ఒక దంపుడు దంచారు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ.
అవును.
వచ్చినాక ధరణి ఇలా పదిహేను నెలలు అయినా ఇంకా రాలేదు. ఆ చట్టం పెట్టిన చట్టంలో కూడా పన్నెండు లొసుకులు ఉన్నాయి, ప్రొసీజర్ ఏందన్నది తెలియదు.
రాలేదు. హ్మ్.
ఇష్టారాజ్యం ఏదైతే ఉందో ఇక్కడ పరిపాలకులకు కరెక్ట్ ఏదైతే ఉందో చిత్తశుద్ధి లేదు, రూలింగ్ ఎట్లా చేయాలన్న దాని మీద.
ఓకే.
ఇక్కడ ఈ గవర్నమెంట్ ఒకవేళ రూలింగ్ చేయాలంటే చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు కేరళలో, మహారాష్ట్రలో, మధ్యప్రదేశ్లో, పంజాబ్లో రైట్ టు సర్వీసెస్ చట్టాలు పెట్టారు. పన్నెండు ఉన్న right to services act,
Right to services act.
దాన్ని సేవా హక్కుల చట్టం అంటారు.
హ్మ్.
సేవా హక్కుల చట్టం. సపోజ్ మీరు ఉన్నారు, మీకు ఒక రెవెన్యూలో ముటేషన్ కావాలి, లేకపోతే ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేయాలంటే ఈ టైంలో కూడా చేయాలి. చేయకపోతే కన్సర్న్ అధికారి మీద ఇంత పెనాల్టీ.
హ్మ్.
ఆయన ఆర్డర్ పాస్ చేసింది కూడా సవ్యంగా ఉందా లేదా, అపసవ్యంగా ఉందని తేలిందనుకో ఆయన కూడా పెనాల్టీ.
ఓకే.
ఈ సిస్టమ్ అనేది వాళ్ళు ఉన్నారు. రైట్ టు సర్వీసెస్ యాక్ట్ అంటారు, సేవా హక్కుల చట్టం.
హ్మ్.
అటువంటి తీసుకొచ్చే రిఫార్మిటీ అనేది తేవాలి కదా.
హ్మ్.